పుష్కరాల వీడియో చూసి అందరు ఎంజాయ్ చేసిరని అనుకుంటున్నా. ఇంకా మీతోని చాలా షేర్ చేసుకోవాలి. నా లైఫ్లో నాకు ఉన్నది ఇద్దరే బెస్ట్ ఫ్రెండ్స్. ఒకటి మా తమ్ముడు, ఒకటి మా ఆయన. వీడు మా పండు, మీ అందరికి తెలుసు. వీడు లడ్డు, మా మరదలు, ఇంకా మా చెల్లె. సొంత చెల్లెనేనండి బాబు. నన్ను వదిలేసి మా అమ్మ ఎక్కడ పోయింది అని మా చిన్నోడు ఏడుపు స్టార్ట్ చేసిండు. మేమేమో ఫస్ట్ అబ్బాయిలకు స్నానం చేసి రమ్మంటే నా చిటితల్లి కూడా వాళ్ళతో పాటు వెళ్తా అంటే వీళ్ళందరూ ఓకే, మా మమ్మీ పిన్ని ఎక్కడ పోయారు? ఇక్కడ నది దీపం పెట్టడానికి రెడీ చేస్తున్నారు. మాకు ఏ కష్టం లేకుండా ప్రతి దానికి ముందు ఉంటారు కాబట్టి అందుకే వీళ్ళంటే మాకు ఇష్టం. నా చిటితల్లి ఏమో వాళ్ళ పప్పకి సతాయించడం స్టార్ట్ చేసింది. ఆయన ఇంకా వదిలేసి పారిపోయింది. ఇంకేముంది, మా చిన్నోడే గతైండు మా చిట్టుతల్లికి. వాడితో కొంచెం సేపు ఆడుకో. మా చెల్లెం చేసింది, మొత్తం ముంచితే మంచిగా ఉండదని 3 సార్లు స్నానం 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 అని చెప్పేసింది. అయిపోయా మా చిన్నోడు ఫ్రెష్. వీళ్ళు దీపాలు అయితే రెడీ చేశారు కానీ దీపం మాత్రం వదిలేది ఎవరిది వాళ్ళే కదా. గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటే ఏ దేవుడు కోఆపరేట్ చేస్తాడు? ఇంత గాల్లో దీపం పట్టుకొని పోతే తుస్సుమన్నది మా లడ్డుగా అంది. ఇప్పుడే వీడియో అయిపోయింది అని అనుకోకండి, ఇంకా ఉన్నాయి. కానీ ఇక్కడ నన్ను చూసి మా వాళ్ళు స్విమ్మింగ్ వచ్చానని అడిగారు. పాపం పిచ్చోళ్ళు, నేను కింద నడుస్తున్నాను వాళ్ళకి తెలియదు.